నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట యాభై ఏడు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: ఎవరి చెప్పులు వారిని రక్షించును, ఎవరి తప్పులు వారిని శిక్షించును. ఎవరి చెప్పులు వారి రక్షించునెప్పుడు, ఎవరి తప్పులు వారి శిక్షించు విధిగా అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.